అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం. మల్లెపూల పందిరి కింద సన్నజాజి పూలు పరిచి గులాబీ రేకులు రారమ్మని ఆహ్వానిస్తుంటే మల్లెల పాన్పు ఇద్దరి కోసం ఎదురు చూస్తూ ఉంది. పాల గ్లాస్తో లోపలికి అడుగుపెట్టిన సమీర మల్లెపూల వాసన గుప్పుమంటూ ఆమె ముక్కు పుటాలను తాకింది. ఒక్కసారిగా ఆ స్మెల్ ఏదో లోకంలోకి తీసుకెళ్తుంటే మత్తుగా అనిపించి ఒక్కో అడుగు ముందుకు వేస్తూ టెన్షన్గా భర్త దరిచేరింది సమీర. తెల్లటి కుర్తాలో ఉన్న ఆరవ్ నెలరాజుని తలపిస్తుంటే వెళ్ళి అతని వెనకాల నిలబడింది. ఆమె వచ్చి చాలాసేపు అవుతున్నా కానీ అతని నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. పాల గ్లాస్ పక్కన పెట్టి అతని భుజం మీద చెయ్యి వేసింది. ఏటో చూస్తున్న ఆరవ్ ఆమె స్పర్శకి తల తిప్పి చూశాడు. ఏమైంది? ఏం ఆలోచిస్తున్నారు? అనింది. ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి ఆమెను చూశాడు. బాపు బొమ్మకి చీర కట్టినట్లు చాలా అందంగా ఉంది సమీర. ఆమెను నవ్వుతూ చూస్తూ దగ్గరికి లాక్కున్నాడు. సిగ్గుతో ముడుచుకుపోయింది సమీర. నిన్నిలా చూస్తుంటే క్షణం కూడా దూరంగా ఉండాలనిపించట్లేదు సమీ. నిన్ను పూర్తిగా నాలో కలిపేసుకోవాలనుంది. Are you ready? అన్నాడు. సిగ్గుతో తల కిందకి దించి తల నిలువుగా ఊపింది. ఆమె బుగ్గలు ఎరుపెక్కడంతో ఇంకా అందంగా కనిపిస్తున్న సమీరాని అమాంతం ఎత్తుకొని బెడ్ మీదకి చేర్చాడు. టేబుల్ మీద పెట్టిన పాల గ్లాస్ని చేతిలోకి తీసుకొని ఆమెకు తాగించి మిగతా సగం అతను తాగాడు. నువ్వు తాగిన ఈ పాలు అమృతంలా ఉన్నాయి తెలుసా? అవి నువ్వు తాగినందుకే ఇంత టేస్ట్ వచ్చింది. నిజం చెప్పనా సమీ, నా లైఫ్లో చెప్పలేనంత హ్యాపీనెస్ ఉంది అంటే అది నువ్వు మాత్రమే. చాలా హ్యాపీగా ఉన్నాను. రియల్లీ ఈరోజు ఇంకా సంతోషంగా ఉంది. బట్ ఒకవైపు టెన్షన్ కూడా ఉందనుకో, అది వేరే విషయం. బట్ నువ్వు నా నుండి దూరం వెళ్ళిపోవు అనుకుంటున్నాను. మీరంటే నాకు ప్రాణం. ఈ ప్రాణం పోయేంత వరకు నేను మీతోనే ఉంటాను అని అతని గుండెలపై వాలిపోయింది. ఆమె మాటలకి మనస్ఫూర్తిగా ఆమెను హత్తుకొని ఆమెతో పాటు బెడ్ మీదకి చేరాడు ఆరవ్. మరీ అంత దగ్గరగా ఉన్న అతన్ని చూస్తుంటే టెన్షన్తో చెమటలు పట్టేస్తున్నాయి. తెలియకుండానే గుండె సడి పెరుగుతోంది. ఆమె టెన్షన్ గమనించిన ఆరవ్ don't be panic అన్నాడు. అతని మాటలు మత్తుగా వినిపిస్తుంటే గుండె సడిని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది సమీర. ఇక ఆమెను అపురూపంగా ఆమె ప్రతి అణువును పెదాలతో స్పృశిస్తూ ఆమెలోని కోరికలని శిఖరాన్ని తాకించాడు. అతని పెదవుల తాకిడికి ఆమె ఎత్తైన ఎద ఎగసిపడుతోంది. అతని చూపులకి చిక్కిన ఆమె హృదయం అతడి కోరికలని పెంచుతుంటే ఆమె గుండెలకి తల అదిమాడు. మెత్తగా తగులుతున్న పరువాలకి అతడి యవ్వన కోరికలు ఉరకలు వేస్తుంటే ఉఫ్ అంటూ ఒక నిట్టూర్పు వదిలాడు. ఆమె గుండె సవ్వడి లయలా వినిపిస్తుంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. ఇంత పిచ్చిగా మాయ చేసి నీ కొంగుకి ముడేసుకున్నావు. నీలో ఏదో మాయ ఉందే. ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా కానీ నువ్వెక్కడ దూరం అవుతావో అన్న భయం నిన్ను నాలో కరిగించుకోలేకపోయింది. కానీ నీ ప్రేమని గుండెల్లో దాచుకోవడం నా వల్ల కావట్లేదు. మనస్ఫూర్తిగా ఇచ్చేస్తాను, నిన్ను నాలో కరిగించుకుంటాను అంటూ ఆమె గుండెలపై ఉన్న పైటని తప్పించి అతని పెదాలు తాకిస్తుంటే ఒక్కసారిగా ఒళ్ళంతా కంపించిపోయింది. అతని పెదవుల స్పర్శకి, చేతులు చేసే మాయకి ఆమె కోరికలు తారాస్థాయికి చేరిపోయాయి. ఒక్కో వలువని దూరం చేస్తూ ఆమె నడుం మీద పంటిఘాట్లని బహుమతిగా ఇస్తూ ఆమె బొడ్డుని నాలుకతో కొలతలు గొలుస్తూ ఇద్దరి తాపం పెరిగిపోతుంటే ఇంకో క్షణం కూడా ఆమెకు దూరంగా ఉండలేని ఆరవ్ ఆమె చేతులని పెనవేసి మొత్తంగా ఆమె మీదకి చేరిపోయి let's start the ride అన్నాడు చెవిలో. అతని మాటలకి ఆరవ్ పెదాలని అందుకుంది. ఆమె నుండి గ్రీన్ సిగ్నల్ రావడంతో పూర్తిగా అతనిలో ఆమెను కలిపేసుకున్నాడు. ఆమె ఇచ్చే మోకింగ్ సౌండ్స్కి రూమ్ అంతా నిట్టూర్పులు వదిలాయి. అతని పెదాల్లో సాటిస్ఫై స్మైల్ ఒకటి చేరింది. అలా ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న క్షణాన్ని ఆమె మీద ప్రేమని అర సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా చూపిస్తూ అతని ప్రేమకి కొన్ని గంటలు కూడా సరిపోవు అన్నంత ప్రేమ చూపించి ఆమె అలసి సొలసి నిద్రలోకి జారుకున్నాక అప్పుడు దూరం జరిగి పక్కన చేరాడు. చాలా అలసిపోయి నీరసంగా జుట్టు చెదిరి బొట్టు కూడా చెదిరిపోయి గుండెలపై ఉన్న తాలిబొట్లు పచ్చగా చెక్కు చెదరకుండా కొత్తగా కనిపిస్తుంటే వాటిని తీసుకొని ముద్దు పెట్టుకొని గుండెల మీద చెదిరిన బెడ్షీట్ని చూసి నవ్వుకుంటూ నిండుగా కప్పి ఆమెను అతడి గుండెల మీదకి చేర్చుకొని కళ్ళు మూసుకున్నాడు ఆరవ్. నెక్స్ట్ డే మార్నింగ్ కష్టంగా కళ్ళు తెరిచిన ఆరవ్కి సమీరా కనిపించలేదు. ఉలిక్కిపడి లేచి కూర్చుని చుట్టూ చూసి సమీ అంటూ ప్రేమగా పిలిచాడు. ఎలాంటి సౌండ్ లేదు. గబగబా బెడ్ దిగి బాల్కనీలో బాత్రూంలో వెతికాడు. అక్కడ కూడా కనిపించలేదు. కిందకి వెళ్ళిందేమో అని అతడి అవతారం ఎలా ఉందో కూడా చూసుకోకుండా ఓన్లీ నైట్ ట్రాక్లో మాత్రమే ఉన్న ఆరవ్ పరిగెత్తుకుంటూ కిందకెళ్ళాడు. ఎదురుగా ఉన్న సుమిత్ర కొడుకుని చూసి నవ్వుతూ ఏమైంది నాన్న అనింది. సమీరా ఎక్కడా? అదేంటి నాన్న, నీ రూమ్లో ఉంటుంది, ఇక్కడెందుకుంటుంది? నా రూమ్లో లేదు మామ్ అన్నాడు టెన్షన్గా. ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు?
ఎక్కడికి వెళ్తుంది? వాష్రూమ్లో ఉందేమో. లేదు మామ్, అక్కడ చూసే కిందకొచ్చాను. నిజంగా ఇక్కడికి రాలేదా మామ్? లేదు నాన్న, నేను లేచినప్పటి నుండి సమీర కిందకి రాలేదు. ఇంకా నిద్ర లేవలేదేమో అని ఊరుకున్నాను అనగానే ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. సుమిత్ర చెప్పే మాటలు ఏవి అతడికి వినిపించట్లేదు. ఏమైంది నాన్న, ఎందుకంతలా షాక్ అవుతున్నావు? తను ఎక్కడికి వెళ్తుంది? ఇంట్లోనే ఎక్కడో ఉండొచ్చు, గార్డెన్లో మొక్కలకి వాటర్ పడుతుందేమో అన్న మాట వినిపించగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి చూశాడు. ఎక్కడా కనిపించలేదు. ఆమె ఇంకో క్షణం కనిపించకపోతే అతడి ప్రాణం పోతుందేమో అన్నంత బాధ అనిపిస్తుంటే సమీరా అంటూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు. అతడి అరుపుకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైంది నాన్న అని కంగారుగా అడుగుతున్న రఘునందన్ని చూసి, నా సమీ నన్ను వదిలి వెళ్ళిపోయింది డాడ్ అంటూ వాళ్ళ డాడ్ని హత్తుకొని గట్టిగా ఏడ్చేశాడు. మొదటిసారి కొడుకుని అలా చూస్తున్న రఘునందన్కి గుండె తరుక్కుపోయింది. నాన్న, నువ్వలా డీలా పడిపోకూడదు. సమీరాకి ఏమవుతుంది చెప్పు? తనకేం కాదు, నువ్విలా ఏడ్చి వీక్ అవ్వకూడదు, తన కోసం వెతుకుదాం అంటూ అతని ఓదార్చడానికి ట్రై చేస్తుంటే, లేదు డాడ్, తను నన్ను కాదనుకొని వెళ్ళిపోయింది, తనకి మాటిచ్చాను అంటున్న కొడుకు మాటలకి అర్థం కాక, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు నాన్న, అర్థమయ్యేటట్లు చెప్పు. తనని పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత సమీరా నాకు ఒక షరతు పెట్టింది. ఏంటది? నేను నీతో నైట్ స్టాండ్ తీసుకుంటాను, నాకు ఇష్టం లేకపోయినా తర్వాత రోజు నీ నుండి నేను దూరంగా వెళ్ళిపోతాను, నన్ను వదిలేసేయ్, నువ్వంటే నాకు ఇష్టం లేదు అనింది. ఆ మాటకి నువ్వేమన్నావు? నేను కూడా తను చెప్పిన దానికి ఓకే అన్నాను. నువ్వు నాతో కలిసిన నెక్స్ట్ డే నన్ను వదిలి వెళ్ళిపోవచ్చు అని చెప్పాను. బట్ తనకి తెలియని విషయం ఏంటంటే నేను తన శరీరాన్ని కాదు మనసుని ఇష్టపడ్డాను అని. తనకి ఆ విషయం తెలియాలని ఇన్నాళ్ళుగా తనకి దూరంగా ఉన్నాను. తను నన్ను అర్థం చేసుకుంటే జీవితాంతం నాతోనే ఉంటుంది కదా అని. కానీ నా ప్రేమలో ఏదైనా లోపముందేమో, అందుకే నన్ను వదిలి వెళ్ళిపోయిందేమో డాడ్ అంటూ బాధపడుతున్న కొడుకుని హత్తుకొని వెన్ను నిమిరి, నువ్వేం బాధపడకు నాన్న, నీ ప్రేమ పవిత్రమైనదే అయితే సమీర నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు, నీ దరి చేరుతుంది. నువ్వు తనని వెతకాల్సిన పని లేదు, తనే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇలా బాధపడి నీ మనసుని బాధ పెట్టుకోకు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకు. ప్రేమలో ఎన్నో అడ్డంకులు వస్తాయో అంత హ్యాపీగా ఉంటారు అని చెబుతున్న తండ్రి మాటలకి విరక్తిగా నవ్వాడు ఆరవ్. అందుకే ఆమెతో ఇంటిమేట్ అవ్వాలంటే అతనికి భయం వేసింది. కానీ ప్రేమ లేని మనిషిని ఎన్ని రోజులు నా దగ్గర ఉంచుకొని తనని బాధ పెట్టగలను?
తను నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఎక్కడికి వెళ్ళదు, చివరికి నా దరి చేరుతుంది. బలవంతంగా నా దగ్గర ఉంచుకున్న ఎప్పుడో ఒకప్పుడు చెయ్యి జారిపోతుంది. అది ఇప్పుడు జారిపోయింది. ఒకవేళ తను రియలైజ్ అయ్యి నా దగ్గరికి వస్తే అంతకంటే సంతోషం నాకు ఇంకేం కావాలి? మనం ఏదిస్తే అదే తిరిగి వస్తుంది అంటారు. నా ప్రేమ మీద నాకు చాలా నమ్మకం ఉంది. ప్రేమ ఎప్పటికీ మోసపోదు, మోసం చేయదు అని కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కొడుకుని బాధగా చూశారు. అసలేం జరుగుతుందండి? సమీరా చాలా అమాయకురాలు అనుకున్నాను, కానీ ఇలా చేస్తుందనుకోలేదు. సుమిత్ర, బలవంతపు పెళ్ళిళ్ళు ఎప్పుడు ముడిపడవు. ఒకవేళ వాడి ప్రేమలో నిజాయితీ ఉంటే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు, మన కొడుకుని వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు చూస్తూ ఉండు. రూమ్కి వచ్చిన ఆరవ్కి రాత్రి సమీరాతో గడిపిన క్షణాలు అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే బెడ్ మీద ఉన్న బెడ్షీట్ని లాగి పక్కన పడేసి పూలన్నీ లాగేశాడు. వస్తువులన్నీ కింద పడేశాడు. అతడి రూమ్ మొత్తం చెల్లా చెదురుగా మారిపోయింది. కొడుకుని ఏమని సముదాయించాలో అర్థం కాలేదు రఘునందన్కి. వాడి చిన్నపిల్లాడు కాదుగా కొట్టి చెప్పడానికి, కాసేపు ఆగితే వాడే ఆలోచిస్తాడు అని మనసుకు సర్ది చెప్పుకున్నాడు. ఇక ఆ రోజు అలా ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. ఆఫీస్ వంక నెల రోజులు చూడలేదు ఆరవ్. బార్కి వెళ్ళడం, పీకల దాకా తాగడం, సమీరా అంటూ పిచ్చిగా అరవడం, ఇది డైలీ రొటీన్లా గడిచిపోతోంది. అతనికి పాడైపోతున్న కొడుకుని చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది తల్లిదండ్రులకి. కానీ ఏం చేయగలరు? అది వస్తువైతే ఎంత విలువైనదైనా కష్టపడి తీసుకురాగలరు. కానీ అది మనసు. బలవంతంగా తనని లాక్కొస్తే మళ్ళీ వెళ్ళిపోదు అన్న నమ్మకమేముంది? ఆమె మనసు మారాలి, అతని అర్థం చేసుకోవాలి, అతని దరి చేరాలి. అప్పటి వరకు ఎదురు చూడాలి. ఇక అలా రోజులు సాగిపోతున్నాయి. ఆమె తినిపిస్తేనే తప్ప తినని ఆరవ్ ఇప్పుడు ఆమె తినిపించకుండా తినడం అతనికి నచ్చట్లేదు. ఆకలి కూడా వేయట్లేదు. ఆమె కోసం ఏదో బ్రతకాలి అన్నట్లు తింటున్నాడు. ఆమె ఎంగిలి చేస్తేనే తప్ప తాగని కాఫీ పూర్తిగా మానేశాడు. ఆమె లేని జీవితం ఒక నరకప్రాయంగా మారిపోయింది అతనికి. ఎంత పిచ్చిగా మారిపోయావే సమీ, ఇలా పూర్తిగా నా ప్రతి అణువులో ప్రతి రక్తపు బిందువులో కలిసిపోయి ఇప్పుడు అర్ధాంతరంగా నన్ను వదిలి ఎలా వెళ్ళిపోవాలనిపించింది? నా ప్రేమలో ఏదైనా లోపం ఉందా? లేక నేనే నీ విషయంలో ఏదైనా తప్పు చేశానా అని అతడి మనసు క్షోభపడుతుంటే ఏం సమాధానం చెప్పాలో, మనసుకి ఏం సర్ది చెప్పుకోవాలి అర్థం కావట్లేదు.
అలా రోజులు వారాలుగా, వారాలు నెలలుగా, దగ్గర దగ్గర సమీరా వెళ్ళి 6 నెలలకు పైగానే అయింది. సడన్గా ఒకరోజు డ్రింక్ చేస్తూ డ్రైవింగ్ చేస్తున్న ఆరవ్ ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చి అతడి కార్కి డాష్ ఇచ్చారు. చుట్టూ అంతా చీకటిగా ఉంది. ఎవరో గుర్తుపట్టలేకపోయాడు ఆరవ్. వాళ్ళు కార్కి తాకగానే సడన్ బ్రేక్ వేశాడు. ఇక అదే మత్తులో కళ్ళు నలుపుకుంటూ కార్ దిగి కింద పడ్డ పర్సన్ని చూశారు. కార్ బలంగా తాకడంతో తల నుండి రక్తం బొట్లు బొటబొట కారిపోతోంది. రక్తపు మడుగులో ఉన్న ఆ వ్యక్తిని బుగ్గ మీద చేయి పెట్టి తడుతున్నాడు. స్పృహలోకి రావట్లేదు. ఇక ఆ వ్యక్తిని రెండు చేతుల్లోకి తీసుకుని అతడికి ఓపిక లేకపోయినా తనని కారులో పడుకోబెట్టాడు. వెంటనే హాస్పిటల్కి తిప్పాడు కార్ని. 20 నిమిషాల్లో వెళ్లాల్సిన కార్ 10 నిమిషాల్లో హాస్పిటల్ ముందుంది. అతడికి ఓపిక లేకపోయినా ఆ వ్యక్తిని ఎత్తుకొని మత్తుగా తూగుతూ లోపలికి తీసుకొచ్చి స్ట్రెచర్పై పడుకోబెట్టాడు. ఆరవ్ని చూసిన నర్స్, హలో ఎక్స్క్యూజ్ మీ, ఇలా డ్రింక్ చేసి హాస్పిటల్కి వస్తారా ఎవరైనా అంటూ అరుస్తుంటే, షడాప్, ముందు పేషెంట్కి ట్రీట్మెంట్ చేయి అంటూ అరిచాడు కళ్ళు మూస్తూ తెరుస్తూ. అంత మత్తులో కూడా అతడి కోపానికి జడుసుకొని డాక్టర్ అంటూ అరిచింది పేషెంట్ కండిషన్ చూసి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.